satellite communication సాయంతో ఏ ప్రాంతంలో అయినా అత్యధిక వేగం ఇంటర్నెట్ సేవలు పొందే అవకాశం మన దేశంలోనూ త్వరలో లభించనుంది. అమెరికా కుబేరుడు ఎలాన్ మస్క్ సంస్థ స్పేస్ ఎక్స్తో దేశీయ అగ్రమాగి టెలికాం సంస్థలు భారతీ airtel, జియో ఒప్పందం చేసుకోవడం ఇందుకు నేపథ్యం. స్పేస్ ఎక్స్ అనుబంధ starlink ఇప్పటికే శాటిలైట్ ఇంటర్నెట్ సేవలను వంద దేశాల్లో అందిస్తుంది. దేశీయ టెలికాం సంస్థలకు స్పెక్ట్రమ్ కేటాయించేందుకు అనుసరిస్తున్న వేలం పద్ధతినే satellite communication సంస్థలకు అమలు చేయాలని కోరిన దిగ్గజ సంస్థలే ఇటీవల ప్రధాని మోదీ అమెరికా పర్యటన తరువాత పరిణామాల్లో స్పేస్ ఎక్స్తో ఒప్పందం చేసుకోవడం గమనార్హం. స్పేస్ ఎక్స్తో ఒప్పందం చేసుకున్నామని భారతీ airtel మంగళవారం ప్రకటించగా ఇరవై నాలుగు గంటల్లోపే జియో కూడా ఇదే తరహా ఒప్పందాన్ని కుదుర్చుకుంది. శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు అందించేందుకు స్టార్ లింక్కు మన దేశ హోం మంత్రిత్వ శాఖ నుంచి భద్రతాపరమైన అనుమతులు లభించాకే ఈ సేవలు ప్రారంభమయ్యాయి. స్టార్ లింక్కు చెందిన ఆరు వేల వందల లియా ఉపగ్రహాలు భూమికి దగ్గరగా ఉండే కక్షలో పరిభ్రమిస్తుంటాయి. భూమి నుంచి ఉపగ్రహాలు తక్కువ దూరంలో ఉండటం వల్ల వినియోగదారులు డివైస్ నుంచి శాటిలైట్ తిరిగి డివైస్కు డేటా ప్రయాణించడానికి పట్టే సమయం తక్కువగా ఉంటుంది. అది కూడా ఇరవై నుంచి నలభై మిల్లీ సెకండ్లు మాత్రమే. లో లేటెన్సీ వల్ల gaming, video conference, web browsing వంటివి వేగంగా జరుగుతాయి. starlink సమాచారం ప్రకారం డౌన్లోడ్ స్పీడ్ ఇరవై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఎంబీపీఎస్, అప్లోడ్ స్పీడ్ ఐదు నుంచి ఇరవై ఎంబీపీఎస్ ఉంటుంది. ప్రస్తుతం సమయాన్ని బట్టి ఇవి మారుతాయి. అమెరికాలో కనెక్షన్లు ఎక్కువ కనుక వేగం కొంతమేర తక్కువగా ఉండవచ్చు. మన దేశంలో కొత్తగా సేవలు ప్రారంభిస్తున్నందున నెట్ వేగం మరింత ఎక్కువగా ఉండే వీలుంది.